మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన సిమెంట్ లారీ ముప్పై మందికి తీవ్ర గాయాలు అవడం అయితే జరిగింది.
వెళ్ళు నాని వెళ్తాడు కాసేపు తాత ఎత్తుకుంటాడంట వెళ్ళు.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్టీసీ బస్సును అయితే సిమెంట్ లారీ గుద్దేసింది అనమాట.
తాత ఎత్తుకో తాత.
సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందని చెప్పి సో మీరు చూడొచ్చు ఈ విధంగా ఈ విధంగా అనమాట.
ఎత్తుకే పట్టుకున్నాను పట్టుకున్నాను.
అయితే అన్నమయ్య జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును సిమెంట్ లోడ్తో వెళ్తున్న లారీ ఢీకొట్టింది.
వెళ్తావా?
రామాపురం మండలం వెదురుపల్లి చెక్ పోస్టు దగ్గర తెల్లవారుజామున ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముప్పై మందికి ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న సూపర్ లగ్జరీ బస్సును కడప నుంచి రాయచోటి వైపు సిమెంట్ లోడుతో వేస్తున్న లారీ ఢీకొట్టింది. సమాచారం అందుకున్న రామాపురం పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి క్షతగాత్రులను కడప, రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రోడ్డుకు అడ్డంగా పడిన వాహనంలో కడప రాయచోటి మార్గంలో ట్రాఫిక్ నిలిచిపోయింది.
అమ్మా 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 చెప్పమ్మా.
జేసీబీ సహాయంతో వాహనాలు తొలగించి రాకపోకలను అయితే పునరుద్ధరించారనమాట.
పిక్క పిక్క తినేసావు కదా.
సో ఈ విధంగా ఈ లారీ అయితే వచ్చి గుద్దేసింది అనమాట బస్సుని.
లేవు లేవమ్మా పిక్కలు, పిక్కలు లేవమ్మా, లేవమ్మా పిక్కలు లేవు.
సో ఎవరైతే బస్సులో ప్రయాణిస్తున్నారో అందరికీ కూడా ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.